నమస్కారం, News24hours టీవీకి స్వాగతం. జమ్మూ కాశ్మీర్లో తెలంగాణ బిడ్డలు తలదాచుకున్నారు, రక్షించండి అంటూ తెలంగాణ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. పహల్గామ్ ఉగ్రవాదాడి నేపథ్యంలో శ్రీనగర్లోని ఓ హోటల్లో తలదాచుకున్నాం, రక్షించండి అంటూ పర్యాటకులు ఓ వీడియో విడుదల చేశారు. తమను హైదరాబాద్ కు సురక్షితంగా చేర్చాలని కోరుతున్నారు. హోటల్లో చిక్కుకున్న వారిలో హైదరాబాద్ నుంచి 20 మంది, వరంగల్ నుంచి 10 మంది, మహబూబ్ నగర్ నుంచి 15 మంది, సంగారెడ్డి నుంచి 10 మంది, మెదక్ నుంచి 2 కుటుంబాలు ఉన్నట్లు సమాచారం. మొత్తం 80 మంది తెలంగాణ పర్యాటకులు మంగళవారం జమ్మూ కాశ్మీర్ సందర్శనకు వెళ్లి శ్రీనగర్ హోటల్లో చిక్కుకుపోయారు.
నమస్తే అండి, మేము ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో మన టూర్ పర్పస్ వచ్చామంతా. 80 మెంబర్స్ ఫ్యామిలీస్ వచ్చాము ఇక్కడ. నిన్న మేము ఇక్కడ చేరుకోగానే చిన్న ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్స్ పర్పస్ మాకు ఇక్కడ బయటికి తీసుకోకుండా ఇక్కడే పెట్టారు. దయచేసి మా 80 మెంబర్స్ ఫ్యామిలీస్ని మమ్మల్ని హైదరాబాద్కి సురక్షితంగా చేర్చవలసిందిగా ప్రభుత్వానికి విన్నపము, మమ్మల్ని సేవ్ చేయాల్సిందిగా కోరుతున్నాము.